జరుపుకుంటున్నాం. చక్కగా నేను తెలుగులో మీకు అర్థమయ్యే చెప్తాను. As per that, Republic Day అంటే టూ టైమ్స్ మనం ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తాం కదా. ఏ పర్పస్ లో చేస్తాం? ఫస్ట్ అయితే ఇండిపెండెన్స్ డే వచ్చిందని బాగా చేసుకుంటాం, సూపర్. మరి ఇది ఎందుకు అని అంటే నథింగ్ బట్ మరి మన దేశానికి ఇలా పరిపాలించాలి, ఇలాంటి సిద్ధాంతం ఉండడం వల్ల మన దేశం పర్ఫెక్ట్ గా నడుస్తుంది అని కొన్ని సిద్ధాంతాన్ని రూపొందించారు. ఆ రూపొందించిన ఆయన ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 1950లో ఎలా ఉండాలి, స్కూల్ ప్రిన్సిపల్స్ ఏంటి, అలా కొన్ని సిస్టమ్స్ ఉంటాయి కదా. యాజ్ పర్ సిస్టమ్ మన ఇండియన్ సిస్టమ్ ఏంటి, ఇండియా పద్ధతులు ఎలా ఉండాలి, అక్కడ ఉన్న ప్రజలు కొట్టుకోకుండా కాన్స్టిట్యూషన్ పర్ఫెక్ట్ గా ఎలా ఉండాలి, అదే రూల్ మీద అందరూ నడవాలి అని ఒక చిన్న చిన్న రూల్స్ మనకు పెట్టారు. మీకు మీ వయసుకి అయితే అంతవరకే మీకు అర్థమవుతుంది. ఆ రూల్స్ అన్నిటిని ఇప్పటికీ మనం పాటిస్తున్నాము. ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు రాసిన రూపొందన, I mean, అమలు ప్రకారమే మనం నడిపిస్తున్నాం. సో అలాంటివి నడిపించుకుంటూ మన దేశాన్ని కంప్లీట్ గా ఇప్పటికి 76 ఇయర్ లో ఏ ఇబ్బందులు లేకుండా నడిపించుకున్నాం. ఫ్యూచర్ వాళ్ళకి ఇలాంటివన్నీ తెలియాలి. ఏదో ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారు, స్వీట్స్ ఇస్తారు, అయిపోతుంది, ఓన్లీ ఫ్యాన్సీ డ్రెస్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియా ఏంటి, what is Indian? మామూలుగా చదువుకోవడం, మన అమెరికాకి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతుంది కానీ not like that. So మనం ఎలా ఉండాలి అనేది ఫస్ట్ ఇండియన్ పీపుల్ గా మనని నలుగురు చూసి గర్వించదగ్గట్టుగా ఉండాలి అంటే we should give respect for our country, to our flags, whatever. Okay children, ఆ సిద్ధాంతాలు అలాగే పాటించుకుంటూ పర్ఫెక్ట్ గా నడుస్తూ ఫ్యూచర్ వాళ్ళకి ఇంకా, అంటే మీకు ఇంకా జనరేషన్ ఉంది, నెక్స్ట్ జనరేషన్స్ ఉన్నాయి కదా, వాళ్ళందరికీ మంచి అనుభవాలు ఇస్తూ, I mean, super కంట్రీని, అంటే మంచి ఇండియాని చేసుకుందాం. Okay children, now I request anyone, please give you two words. ఒక టూ వర్డ్స్ తెలుగులో చెప్పండి, మా పిల్లలకి ఇంగ్లీష్ అంత ఇది తెలియదు. Madam please.
రెండు ముక్కలు చెప్పండి అమ్మా.
మా పిల్లల భాషలోనే చెప్పాను.